హలో అండి, hi, good morning, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరికీ thank you so much అండి. మంచిగా నాకు చాలా సజెషన్స్ ఇస్తున్నారు, చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you, thank you so much ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున. సో మొన్న మేము బయటికి వెళ్ళాం కదా మార్కెట్కి. సో మార్కెట్కి వెళ్ళినప్పుడు కొన్ని తీసుకొచ్చాము. ఏం తీసుకొచ్చామనేది చూపిస్తున్నాము చూడండి. ఇదిగోండి ఎగ్స్ అండి. ఎప్పుడు తీసుకొచ్చినా 30నే తీసుకొస్తాం. ఆన్లైన్లో తీసుకుంటే ఏంటంటే ఒక 50 రూపీస్ డిఫరెన్స్ వస్తుందన్నమాట బయటకి ఆన్లైన్కి. అంటే బయట అంటే నార్మల్ షాప్స్ దగ్గర కాదండి, చికెన్ అమ్ముతారు చూసారా, సో అక్కడ తీసుకొస్తాను ఎక్కువగా నేను. ఎందుకంటే ఆన్లైన్లో ఎక్కువగా ఆన్లైన్లోనే తెప్పిస్తానండి. ఇప్పుడంటే పర్లేదు, పిల్లల్ని ఎవరికలు చూసుకుంటే నేను వెళ్ళి తెచ్చేసుకుంటాను, లేకపోతే పార్క్ అలా వెళ్తాం కదా, సో అప్పుడైనా కూడా తెచ్చేసుకుంటాను. ఇంక అట్లా తెచ్చేసుకుంటే ఒకేసారి చికెన్ చేపలు రెండు ఒకేసారి తెచ్చేసుకుంటా. నేను మటన్ అసలు పెద్దగా తినండి, అస్సలు నాకు మటన్ ఇష్టమే ఉండదు. ఇంక అట్లాగా ఎందుకో మటన్ స్మెల్ అస్సలు నాకు నచ్చదండి. చాలామంది తినరు మటను, బట్ చాలామందికి మటన్ అంటే బాగా ఇష్టం అండి. 100 రూపాయలకి 3 కేజీలు ఇచ్చారనమాట. ఏంటి మటన్ కాదు, మటన్ 100 రూపాయలకి కొంచెం కూడా రాదు, పావు కిలో కూడా రాదనమాట. <laughs> తెలిసిందే కదా. ఆఖరికి చికెన్ కూడా రాదు 100 రూపీస్కి. చికెన్ కిలో వచ్చేసి 220 రూపీస్ అండి. ఇంకా చికెన్ తీసుకొచ్చిన తర్వాత నేను 2 కిలోలు తీసుకొచ్చాను చికెన్. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ మళ్ళీ బయటికి వెళ్ళి తెచ్చుకునేంత మరీ దగ్గరలో అయితే ఏమి ఉండవండి. సో ప్రతిసారి బయటికి వెళ్ళడం కూడా కష్టమే కదా ఈ పిల్లలతో. పిల్లలు ఉంటే ఎక్కడికి వెళ్ళలేము నిజంగా. ఇంకందుకు నేను ఒకేసారి తెచ్చేసుకుంటా. మినిమం అయితే 2 కేజీలు అయితే తెస్తా, లేకపోతే 1 కిలో తెస్తానండి అంతే. అంటే కావాల్సినప్పుడల్లా తీసుకొని డీప్లో పెట్టేస్తాను, నీట్గా కడిగి బాక్స్లో పెట్టేసుకొని ప్యాక్ చేసి డీప్లో పెట్టేస్తాను. ఇంకా కావాల్సినప్పుడల్లా తీసుకొని అలా వండుకుంటూ ఉంటా అనమాట. ఎప్పుడు చికెన్ తినాలనిపిస్తుందో తెలియదు, ఎక్కువగా చికెన్ ఫ్రైయే చేసుకుంటూ ఉంటాము. సో ఇంకా అందులో ఈరోజు చికెన్ పకోడీ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. vlog అంతా చాలా పెద్దగానే ఉంటుంది, 15 మినిట్స్ ఉందండి vlog. తర్వాత పాయసం కూడా ఉంటుంది, అమ్మ స్టైల్లో పాయసం అండి అది కూడా. ఈ వీడియోలో అన్నీ 2 రెసిపీసే ఉంటాయి, ఇంకా కొన్ని విషయాలు కూడా మాట్లాడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. అమ్మ చేసిన పాయసం కూడా చాలా బాగుంది, చాలా ఈజీగా చేస్తుంది. అంటే నేను చేసే స్టైల్ వేరు, మా అమ్మ చేసే స్టైల్ వేరు అనమాట. సో చికెన్ పకోడీకి ఇక్కడ వచ్చేసి కారం, ఉప్పు, పసుపు వేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్ ఇవి వేసాను. ఇవి వేసుకుని మంచిగా కలిపేసుకోండి. దీంట్లో ఇంకా గరం మసాలా ఏమైతే వేయలేదండి. ఇదిగోండి మొత్తం చేస్తాను.
చేస్తాను, ఫోన్ చేయమా.
ఇక్కడ గ్యాస్ మార్పిచ్చాము. మార్పిస్తే మొన్న ఏమైందంటే బుక్ చేస్తే ఇంకా రాలేదనమాట. మొన్నటి నుంచి బుక్ చేసి ఇప్పుడు మళ్ళీ బుక్ చేయాలి. అమ్మ అదే చెప్తుంది. మా అమ్మ అన్నీ నాకు గుర్తు చేస్తూ ఉంటుందండి. ఇప్పుడు ఇది చేయాలి, ఇప్పుడు ఇది చెయ్యాలి, ఇలా ఉండు, ఇలా చెయ్యి అని చెప్పి చెప్తా ఉంటుంది అనమాట. I mean suggestions ఇస్తూ ఉంటుంది. గట్టిగా మొండిగా ఉంటుందండి అమ్మ కూడా. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది మా అమ్మ. సో ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఎన్నో బాధలు అవన్నీ అనుభవించి ఉన్న బాడీ కదా. సో అందుకు చాలా చాలా స్ట్రాంగ్గా ఉండింది మా అమ్మ. నాకు ఫ్రెండ్. అన్నీ మా అమ్మతో చిన్న విషయం కూడా చెప్తానండి నేను. ప్రతి ఒక్కటి కూడా మాట్లాడతానన్నమాట. అది అంటే చాలామంది అమ్మలతో కొంతమంది ఫ్రీగా ఉండరు కదా. సో నేను అలా కాదు, మొత్తం మొత్తం మాట్లాడేస్తాను అనమాట. అంటే లైక్ ఒక ఫ్రెండ్ లాగా అంతా మాట్లాడేస్తాను. ఇంకా దాపరికాలు అలాంటివి ఏమీ ఉండవు. సో ఇంక ఇక్కడ చూసారా, కొంచెం వాటర్ వేసుకోండి. తర్వాత వాటర్ లేకపోతే లెమన్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుంటే ఈ విధంగా. కానీ పకోడీకి మాత్రం కొంచెం బియ్యపిండి, శనగపిండి వేసుకుంటే బాగుంటుంది. సో చాలామంది నాకు కామెంట్స్ పెడుతున్నారు, మీ వారు మీరు కలిసిపోండి, పిల్లలకి బాగుంటుంది అది ఇది అని చెప్పి. సో thank you అండి, ఇంత బాగా ఆలోచిస్తున్నారు కిడ్స్ గురించి. నిజంగా మీరే ఆలోచిస్తున్నారు, నాకు ఆలోచన ఉండదా చెప్పండి. సో ఇంకా హోప్స్ మీరు పెట్టుకోకుండా ఉంటేనే మంచిదన్నమాట. నేను చెప్పేదైతే అదే. ఇంకా మీరు పెట్టుకున్నా కానీ అది వేస్టే అండి. దయచేసి అలా నాకు చెప్తున్నారు కరెక్టే మీరు అన్నది కూడాను. బట్ సిచ్యువేషన్స్ ఇప్పుడు అలా ఏం లేవు, అన్నీ కూడా మారిపోయాయి, అన్నీ చేయి దాటిపోయాయి అన్నమాట. ఇదొక కలుపుకొని ఒక అరగంట సేపు మీరు పక్కన పెట్టేసుకొని, తర్వాత అరగంట కానీ గంట కానీ పక్కన పెట్టేసుకుని తర్వాత యూజ్ చేసుకుంటే బాగుంటుందండి. మంచిగా బాగా మెత్తగా వస్తాయన్నమాట. ఫ్రెష్ చికెన్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకున్నా బాగానే ఉంటుందిలేండి, బట్ ఫ్రెష్ అయితే ఆ టేస్ట్ వేరుగా ఉంటుందన్నమాట. చికెన్ 2 kgs తెచ్చుకున్నప్పుడు అది ఎంత ఒక 1 వీక్లోనే, 1 వీక్ ఆర్ 10 డేస్లో అయిపోగొట్టేస్తాం ఆ 2 kgs. ఎక్కువగా అందరూ ఉంటే మంచిగానే తింటాము. నేను ఒక్కదాన్ని ఉన్నా అనుకోండి, అవి అలాగా లేట్ చేసేస్తాను అనమాట. బట్ డీప్లోనే ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం, ఉంచుకోవచ్చు. కానీ ఎప్పుడైనా ఫ్రెష్దే ప్రిఫర్ చేస్తే బెటర్ అని నా ఒపీనియన్. చికెన్ అయినా ఏదైనా కానీ ఫ్రెష్ది అయితే మంచి టేస్ట్ ఉంటుంది. సో ఇదిగోండి చూసారా ఎంత మంచిగా రెడ్ కలర్లోకి వచ్చేసాయి కదా. సో ఇలా వేయించేసుకోవాలి పకోడీ. ఇలా వేయించేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలానే ట్రై చేయండి షూర్గా మీరు కూడా. అంటే పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి, ఏదన్నా పచ్చడి చేసుకుంటే పచ్చడిలోకి మీరు చక్కగా నంచుకొని తినటానికి మంచిగా ఈ రెసిపీ బాగుంటుందండి. మా ఇంట్లో ఎక్కువగా ఈ రెసిపీ నేను చేస్తూ ఉంటాను.
ఈజీగా అయిపోయిద్ది, మనకి ఎక్కువ టైం కూడా పట్టదనమాట. చూసారా ఎంత మంచిగా, ఎంత మంచి రంగులోకి వచ్చాయో, బాగుంది కదా. సో ఇప్పుడు అమ్మ చేసిన పాయసం కూడా ఉంటుంది, అది కూడా చూడండి. ఎప్పుడైనా ఒకసారి తినాలనిపించినప్పుడు చేసుకుంటూ ఉంటాము.
Hello friends, hi, good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? అమ్మో ఈ రెండింటిని కలపకూడదు, ఫస్ట్ ఇదేస్తే మాడిపోయింది. సో ఫస్ట్ ఇవి వేసేసి తర్వాత ఇవి వేయాలి. ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు పాయసం చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. అమ్మ ఎటు గుర్తు చేసింది, నాకు మంచిగా తీయగా తినాలనిపిస్తుంది. సో అందుకే ఇవి రెడీ చేసి పెట్టింది మా అమ్మ. బెల్లం, ఇది బెల్లం పాయసం, ఇది తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టింది మా అమ్మ, చల్లగా ఉంది. ఏంది ఈ పాలా? కొన్ని పాలే, ఇంకొన్ని పోయి.
చాలు. ఆహా, పిల్లలు చాలు.
సరేలే అయితే. సో ఇది వచ్చేసి అదే చెప్పేందో మర్చిపోయా, సేమియా.
సేమియాలు.
ఇగోండి బొమ్మంటే రెడీ చేసి పెట్టింది. ఇది వచ్చేసి సగ్గుబియ్యం, ఆల్రెడీ ఉడకబెట్టి కూడా పెట్టావు.
సగ్గుబియ్యం. అవును, ఇంకా పొయ్యి ముట్టించి వేసేయి, కాగిద్ది.
ఎట్లా ఉడకబెట్టా?
తర్వాత బెల్లం వేసేయి.
ఎట్లా ఉడకబెట్టావు చెప్పు, చెప్పు మమ్మీ, ఎట్లా ఉడకబెట్టా?
ఇందాక నానబెట్టాం కదా ఇందాక అరగంట ముందే.
నానబెట్టి
పొయ్యి మీద పెట్టేస్తే ఒక 10 నిమిషాలు ఉడికేసింది.
చూడు, నువ్వు కొన్ని వేస్తే ఎంత అయిందో చూడు. ఇది పట్టిద్దా ఇది?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏందైతే మా అమ్మ ప్రాసెస్ ఇది, నా ప్రాసెస్ అయితే ఇది కానే కాదు.
<laughs> ఉమ్,
ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టి వెయ్యాలా? ఇవి ఎలా వేస్తావు? ఇది ఇంత చిక్కగా పడిపోతే పాలల్లో ఉడకబెట్టవా?
ఇంకా నీళ్ళు. ఆహా, పాలు.
పాలు లాస్ట్ వేస్తావా?
లాస్ట్ కలుపుకోవాలి పాలు.
అబ్బో ఇది మంది కాదండి, నాది మా అమ్మ.
ఇవన్నీ అయ్యాక.
మా పెట్టయితే నువ్వే చెయ్యి. అది సరిపోదు అనుకుంటా ఈ గిన్నె,
సరిపో.
వేరే దాంట్లో వేయొచ్చుగా. నేనైతే ఏంటంటే పాలు మరిగిచ్చి ఫస్ట్ బా తర్వాత నేను సగ్గుబియ్యం వేసుకుంటా.
అట్ట కాదులే, బెల్లం
సగ్గుబియ్యం ఉడికిన తర్వాత పాలల్లో నెక్స్ట్ పాయసం అదే సేమియా వేస్తాను. అంతా ఉడికిన తర్వాత లాస్ట్లో స్టవ్ కట్టేసి ఇంకా బెల్లం వేసేస్తా. సో నా ప్రాసెస్ అయితే అది చాలా బాగుండిద్ది ఆ ప్రాసెస్. మా అమ్మ చేసే ప్రాసెస్ డిఫరెంట్ ఉంది. పోనీలేండి చూడండి, అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలి కదా, ఎప్పుడు ఒకలా కాకుండా. సో ఇంకా తిప్పి ఇప్పుడు ఇది ఉడికేసరికి కొంచెం టైం పడుతుందేమో. ఏమా ఎంత టైం పడుతుంది సేమియా ఉడికేసరికి?
పట్టింది 10 నిమిషాలు.
10 నిమిషాలు పడుద్దా? సో 10 నిమిషాలు పడుతుందంట. యాలకులు తీసావా?
తీస్తా ఉండు, నీళ్ళు బాగా.
తీసే కొన్ని పోయి అయితే నీళ్ళు. మా అమ్మ పాల ఐటమ్స్ చాలా తక్కువ తింటుందండి, అసలు ఎక్కువే తిందు. సో అందుకే చూడండి, చిన్నప్పుడు వేడి తగ్గడానికి ఓన్లీ సగ్గుబియ్యం జావ కాసుకొని తాగేవాళ్ళం మేము చిన్నప్పుడు బాగా కదా.
చక్కెరను.
చక్కెరను సగ్గుబియ్యం జావ. ఆహా, వేసే వేసే తొక్కలు కూడా టేస్ట్ వస్తుంది. సో దీంట్లో యాలకుల పొడి వేసేసుకోండి ఉడుకుతా ఉన్నప్పుడు.
ఇదిగోండి, ఇది పోపు అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఇవి వేసేసుకోండి, మంచిగా బాగా వేగుతాయి. ఇది రెడీ చేసుకొని పక్కన పెట్టుకుంటే తర్వాత ఈజీగా చేసుకోవచ్చు ఏదైనా. ముందే మనము ఇవి వేసామనుకోండి ద్రాక్ష మాడిపోతాయన్నమాట. ఆ ద్రాక్ష వేసేసి స్టవ్ కట్టేసేయండి. ఆ సెగ మీదే ఇవి ఉడుకుతాయి మంచిగా. ఇదిగోండి సేమియా ఆల్మోస్ట్ ఉడికిపోతుంది.
చేద్దాం బెల్లం.
బెల్లం వేస్తే ఉడకదేమి.
ఉడికేసిందిగా. ఉడికిలా?
ఉడికిందా?
ఉడికింది కదా.
ఉడికితే వేద్దాం, ఇంకొంచెం ఉడకనిద్దాం. ఇంకొంచెం ఉడకని తర్వాత బెల్లం వేద్దాం.
ఉడకంది బెల్లం వేస్తే ఉడకంది సగ్గు బియ్యమా లేకపోతే?
నెక్స్ట్ ఇంక ఇప్పుడు బెల్లం యాడ్ చేసేసుకోండి. సేమ్యా ఉడికింది అనుకుంటే బెల్లం యాడ్ చేసేసుకోండి. ఇంకా సెగ ఉండాలి, ఆపేవా?
అదే.
ఇంకెందుకు ఆపేద్దాం. సో సెగ ఆపేసుకోండి, అంటే పొయ్యి ఆపేసుకోండి. చెప్పాను ఇది పట్టదేమో అని చెప్పి. ఆ చిన్న చిన్న గడ్డలు కూడా కొట్టేసి అయ్యి ఇవి మంచిగా వేగిపోయాయి. లాస్ట్ వేసి సరిపోయిద్ది. తిప్పు, ఈ బెల్లం మంచిగా కరగాలి. సో ఫ్రెండ్స్ ఇప్పుడు చూసారు ఎంత మంచి క్లారిటీ వస్తుందో. బ్యాక్ సైడ్ ఉన్న కేస్ తీసాను.
మీగడ పడింది బుజ్జా.
ఆ పన్ను ఏమైంది? సరిపోయేటట్టుగా అంటే అట్లా వేరే దాంట్లోకి తోడి. చూడండి బెల్లం అంతా కరిగాక మమ్మీ ఇప్పుడు పాలు పోస్తుంది. ఇది మమ్మ taste, mummy village style, mummy village style.
చూపి కదా బొట్టలేదు.
ఏంట్రా ఏంటి? ఇజ్జోండి ఇజ్జోండి ఇక్కడ ఏం చేస్తుందో బొమ్మలు చూస్తుంది.
What the fuck was that? It just cracked.
ఏంట్రా చెప్పు.
Yeah, there's nothing. There is nothing. It doesn't work. It doesn't mow lawns. It's all a lie. Yeah, that's confirmed.
పాయసం పెడతా,
That's me if you can put C4 on a shark. What's this guy doing?
బెల్లం కావాలంట గగన్కి. బుజ్జి తల్లి లేమ్మా, ఏంటి ఇక్కడ నువ్వు? లే లేవే లేవే లేవే. ఏమైంది ఏమైంది ఏమైంది? మూత అలా పెట్టు. మూత ఎందుకు 3 అంకలు వెళ్ళింది?
I killed
ఏమైంది బుజ్జులోడు, ఏమైంది? యోమిక పాపకి ఏమో నీ డ్రెస్ చూపించమ్మా. యోమి నీ డ్రెస్ చూపించే భలే ఉంది కదా నీ టీ షర్ట్ చూపించు.
You can land on your head. Fine, you won't even fall out. So let's test it.
సిగ్గుపడింది dress అనగానే. ఇదిగో తీసుకో తీసుకో,
Flip, yeah, land on my head.
వెళ్ళు చూసుకోపో.
దీంట్లో పోసా.
ఇదిగోండి మమ్మీ స్టైల్ పాయసం బాగుంది.
అవి కూడా
అవి కూడా డ్రై ఫ్రూట్స్ కూడా వేసాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇలాగా. నాకు తెలిసి చాలామంది చేస్తూ ఉన్నాం, విలేజ్ స్టైల్లో అయితే ఇలానే చేస్తారు. చుట్టానికి కూడా బాగుంది. ఇంకొంచెం లూజ్గా కావాలంటే పాలు పోసుకోవాలి కదా. స్వీట్ సరిపోయిందో లేదో చూడాలి. ఫ్రెండ్స్ చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, బాగుంది కదా. నేను ఇలా వస్తుంది అనుకోలేదు, బాగోదేమో అనుకున్నా, బట్ బాగుంది. శబాష్ మా శబాష్.
మేము ఇంతే చేసుకునేది.
మేము ఇంతే అంట చేసుకునేది, మా అమ్మ చెప్తుంది చూడండి, మేము ఇంతే అంట చేసుకునేది.
నీలాగా ముందు పాలలో
అమ్మ అది నా స్టైలు, చాలామంది అలానే చేసుకుంటారు.
అది ముందు బెల్లం తిరిగిపోద్ది.
ఏం విరిగిపోదు.
అది
స్టవ్ కట్టేసినాక బెల్లం వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. చూడు షుగర్ సరిపోయిందో లేదో, మళ్ళీ కావాలంటే బెల్లం వేద్దాం కొంచెం కొంచెం అలా చూసుకుంటే, ఎందుకంటే కొంచెం తీగ ఉంటేనే బాగుంటుంది పాయసం.
సరిపోయింది.
సరిపోయిందా? ఓకే ఫ్రెండ్స్, మన గిన్నెలో ఇవా నాకు కొంచెం నెయ్యి వేసుకొని తింటా. సో పిల్లలకి కూడా పెట్టాలి, గగన్ కూడా అడుగుతున్నాడు, కొంచెం చల్లారినాక పెడతా వాళ్ళకి. ఫస్ట్ దీంట్లోకి తీయి, కొంచెం కడిగేసి గగన్కి తీయి, నేను దీంట్లోకి తింటా. కొంచెం కొంచెం చాలు, వేడిగా ఉంది కదా. ఫస్ట్ నేను కొంచెం తింటా, వాడికి తీస్తే వాడికి ఆరిన తర్వాత ఇద్దరికి పెడతా నేను. పెట్టే. సో అప్పుడప్పుడు ట్రై చేసి పిల్లలకి అట్లా పెడతా ఉండండి, ఇష్టంగా తింటారు మంచిగా. అంటే పాయసం అంటే కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఇది వేడి మీద బాగుంది కానీ ఇంకొంచెం అయ్యేసరికి గట్టిగా తయారవుతుంది.
అందరూ ఇప్పుడు తలా కొంచెం తినేస్తే సరిపోతుంది.
తలా కొంచెం తినండి అయితే చాలు చాలు నాకు. జస్ట్ స్పూన్ వేసుకొని అన్నయ్యకి కూడా పెట్టు, అలా తింటా. ఓకే గాయ్స్, నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి. ఓకేనా?
మా షుగర్ చూడు, షుగర్ చూడు, స్వీట్ చూడు.